Praise the Lord. అందరికీ వందనాలు. దేవుడు ఒక మాట మాట్లాడుతున్నాడండి. నేను గదిలో ఉన్నాను. నేను కొంచెం బాధపడుతూ, కృంగిపోతూ, వేదన, దుఃఖముతో ఉన్నాను. నేను ఒక సేవకుడిని, దేవుడి కోసం బ్రతుకుతున్నాను. ఒక పాట నాకు గుర్తొచ్చింది, ఒక వాక్యం కూడా గుర్తొచ్చింది. యిర్మీయా అధ్యాయంలో మొట్టమొదటి అధ్యాయం 8వ వచనం, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను అన్నాడు దేవుడు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా బాధల్లో ఉన్నావేమో, శ్రమల్లో ఉన్నావేమో, దుఃఖముతో, వేదనతో, వ్యాధితో ఉన్నావేమో, శత్రువుల బాధతో ఉన్నావేమో, ఏదో సమస్యతో ఇరుక్కుపోయి బాధపడుతున్నావో, కృంగిపోతున్నావేమో, దేవుడు అంటున్నాడు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను అన్నాడు. విడుదల పొందే భాగ్యము నాకు ఇచ్చావు. నిజంగా ఆ వాగ్దానం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. నా హృదయం చాలా బాధగా ఉంది, చాలా దుఃఖంలో ఉన్నాను నేను. దేవుడు ఒకడే నన్ను రక్షిస్తాడని నా సమస్త భారం ఆయన మీద వేశాను. కీర్తనలు 55:22 ప్రకారం, మత్తయి సువార్త 11:28 ప్రకారం దేవుడు అందరినీ పిలుస్తున్నాడు. ఎవరెవరు బాధల్లో ఉన్నారు అందరినీ పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుని నా జనులారా నా యొద్దకు రండి. ఈ మాటలు వింటున్న నీవు దేవుడే స్వయంగా పిలుస్తున్నాడు. నీ బాధలు, నీ శ్రమలు, నీ దుఃఖము, నీ వ్యాధి ప్రతీది తొలగించాలని, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నానని యిర్మీయా అధ్యాయం మొట్టమొదటి అధ్యాయం 8వ వచనం ప్రకారం ఈరోజు ఈ వీడియో చూస్తున్న నీతో మాట్లాడుతున్నాడు. నాతో మాట్లాడాడు ఆ వాక్యం ద్వారా. ఈ మాటలు ఎంతమంది అయితే ఈ వీడియో చూస్తున్న బాధపడుతూ ఉన్నారేమో. నీ భార్య బాధపడుతుందా? నీ భార్య వల్ల నువ్వు దుఃఖపడిపోతున్నావా? లేదంటే నీ భర్త వల్ల నువ్వు బాధపడుతున్నావా? నీ పిల్లల వల్ల నీకు మనశ్శాంతి లేదా? పక్క వాళ్ళ వల్ల, రక్త సంబంధికుల వల్ల దుఃఖపడిపోయి బాధపడిపోతున్నావా? శ్రమలతో, అప్పులతో, వ్యాధితో ఒకవేళ ఈ వీడియో చూస్తున్న ఎవరైనా మీరున్నారా? నిన్ను విడిపించడానికి నా దేవుడు రెడీగా ఉన్నాడు. నాతో మాట్లాడిన దేవుడు మీతో కూడా మాట్లాడుతున్నాడు. నమ్మి ఎంతమంది అయితే నమ్ముతున్నారో ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవుడు ప్రతి సమస్య నుంచి విడుదలిచ్చి తోడుండి నడిపించును గాక. God bless you all. Praise the Lord.